స్థాయిలో హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు. అవి ఎట్లా మెయింటైన్ చేయాలనేది ఒక గైడ్ లైన్స్ లేదు వాస్తవంగా. ఇంకా ఏం గైడ్ లైన్స్ కూడా చేయలే ఎట్లా చేయాలనేది ఇవన్నీ. ఎందుకంటే ఆయన పాపాలు దండి కూడా, ఆ పాపాలు రోజు తోడుతుంటే కడుగుతుంటే పోయేటట్టు లేవు. ఆ పాపాలలో ఈ పాపం కూడా ఒకటి ఉంది. అంటే ఎట్లా దాన్ని ఉపయోగంలోకి తీసుకురావాలనేది ఇంకా దాని మీద ఎలాంటి అధికార యంత్రాంగం దృష్టి పెట్టలే. కానీ ఇప్పుడు మనకు ఆ అవసరం వచ్చింది కాబట్టి మనం దాని మీద దృష్టి పెడతాం. నాకు తెలిసి ఇది రాష్ట్రంలో ఎక్కడైనా ఉంది, మన జిల్లాలో అయితే ఎక్కడ లేదు. మనమే ఫస్ట్ టైం ఇప్పుడు ఈ ఆలోచన చేస్తూ ఉన్నాం. సంతోషం. అలా బిల్లు కూడా రాలేదు, సస్తుంటారు నాయన పాపం కట్టినోళ్ళు మన మాదిరే. సో దీనిని ఇప్పుడు ఎట్లా తీసుకురావాలా, ఎట్లా చేయాలనేది మీరు సలహా చెప్పండి. ఇప్పుడు అధికారులు ఒక
వర్షాలు పడి రిజర్వాయర్లు నిండినా కూడా వాటర్ మేనేజ్మెంట్ కరెక్ట్ లేక ఇష్టానుసారంగా నీళ్లు వదిలేయడము, ఏ రిజర్వాయర్లో కింద ఎంత పొలం ఉంది, ఆ రిజర్వాయర్లకు పంటలు పండాలంటే ఎన్ని నీళ్లు కావాలా అనేది అవగాహన ఉన్న అధికారులను ఎవరిని అడగకుండా వాళ్ళ నాయకులు ఏం చెప్తే అది. కడపకు నీళ్ళు ఇస్తుంటే అవును, ఈడ కర్నూలు జిల్లాలోనే నంద్యాల జిల్లాలో ఉన్న పొలం ఏమైపోతుంది, ఎండిపోతుందా, చచ్చిపోతుందా అని ఆలోచన చేయకుండా ఇటు సైడ్, నెల్లూరుకి ఇడిసామంటే ఇటు సైడ్, ఇంకోరికి ఇడిసామంటే ఇటు సైడ్. ప్రతి రైతు బాగుండాల్సిందే. కానీ ఇష్టానుసారంగా నీళ్లు వదిలేసి రిజర్వాయర్లలో నీళ్లు రాకుండా కూడా ఇబ్బంది పెట్టిన కాలం ఉంది. ఆ రోజు మనం లైనింగ్ తీసుకొచ్చినాం, ఇబ్బంది పడకూడదు, ఫ్యూచర్ బాగుండాలని. లైనింగ్ పనులు పూర్తి చేయలే 5 సంవత్సరాలలో, ఇంకా పెండింగ్ పనులు ఉన్నాయి. సో మనం ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈసారి స్ట్రిక్ట్గా ఈవెన్ నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. సరే, మంత్రి గారి దృష్టికి, అధికారుల దృష్టికి క్లియర్, ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఖచ్చితంగా ప్రతిసారి మనకు ఏదైతే రిజర్వాయర్ మన వెలుగోడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ శ్రీశైలంలో నీళ్లు ఉన్నప్పుడు, వరదలు వచ్చినప్పుడు మనకు డిసెంబర్ నెలాఖరుకు ఖచ్చితంగా 12 టీఎంసీల నీళ్లు నాకు మెయింటైన్ చేసి తీరాలని చెప్పేసి ఒక పద్ధతి పెట్టారు. 12 టీఎంసీల నీళ్లు ఉంటేనే తెలుగుగంగ కింద మన జిల్లాలో మన నియోజకవర్గంతో పాటు నంద్యాల కానివ్వండి, ఆళ్ళగడ్డ కానివ్వండి, మన జిల్లా ఎండ అయ్యేంత వరకు సెకండ్ క్రాప్కి మనం నీళ్లు పంటలు పండించుకోవాలంటే ఇబ్బంది లేకుండా నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు సిద్ధాపురం రిజర్వాయర్, అది ఎత్తిపోతల పథకం కాబట్టి సిద్ధాపురానికి ఇప్పుడు ఎత్తిపోతలు చేయాలంటే మామూలుగా అయితే 6 టీఎంసీలు ఉంటే సరిపోయేది, ఇప్పుడు 9 టీఎంసీలు కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ కాలువ పనులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవి 5 సంవత్సరాలు వాళ్ళు ఎక్కడ కూడా ముట్ట కూడా ముట్టలేదు. ఇప్పుడు మళ్ళీ దానికి బూడిపోయింటే మళ్ళీ చేపించాలా. ఇవన్నీ మనం ఒక దృష్టిలో పెట్టుకొని 12 టీఎంసీలు ఖచ్చితంగా డిసెంబర్ ఆఖరికి మెయింటైన్ చేస్తేనే మనం ఈ పంటలు కాపాడగలమని ఇప్పటికే అందరి దృష్టికి తీసుకుపోయినాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈరోజు డిసెంబర్ మాసం మనకు నడుస్తూ ఉంది. ఇప్పుడు 15.5 టీఎంసీలు మనకు రిజర్వాయర్లు ఉన్నాయి.
సో మనం కిందికి ఎప్పుడన్నా నీళ్లు వదలాలనేది ఏమన్నా రిక్వెస్ట్ వస్తే కూడా నేను క్లియర్గా అధికారులకు కూడా చెప్పడం జరిగింది, మంత్రి గారికి కూడా క్లియర్గా చెప్పినాం. మా నోటీస్ లేకుండా నీళ్లు మీరేదో పైన కూర్చొని వాడు అడిగినాడు వీడు అడిగినాడు నీళ్ళు ఇడిసామంటే ఇది ఇడిసాను నేను, ఇడిసే ప్రసక్తే లేదు. మా రైతులకు ముందు, ఎందుకంటే మేము నష్టపోయినాం, పొలాలు పోగొట్టుకున్నాం, రైతు అందరూ బాగుండాల్సింది. నేను ఎప్పుడు చెప్పినా ఇదే చెప్తా ఉంటా. మావాడు నష్టపోయినాడు, మేము పై తూములు ఉన్నాం, పై మడవలు ఉన్నాం, మేము నష్టపోయినాం. ఒక కారుకు మీ నీళ్లు ఖరీఫ్కి ఏదైనా ఉంటే మీరు వరద వచ్చినప్పుడు ఎంతనే తీసుకుపోరు, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇక్కడ వాళ్ళకు మాత్రము న్యాయం జరిగిన తర్వాతనే మీరు కింద వాళ్ళకు నీళ్లు తీసుకుపోవాలని చెప్పేసి అది క్లియర్గా ఉన్నాం. దయచేసి అది గుర్తుపెట్టుకోండి, మీరు అందరు రైతులకు కూడా చెప్పండి. కానీ దీంట్లో మీ అందరి సహకారం కూడా అవసరం, మీరు కూడా చెప్పాలా. లైనింగ్ పనులు కూడా మనకు పెండింగ్ ఉన్నాయి, అది పూర్తి చేసుకోకపోతే మాత్రం గతంలో మాదిరే మనం కష్టపడి తెచ్చిన డబ్బు వేస్ట్ అయిపోతుంది. చేసిన పనులు కూడా సగం సగం పనులు చేస్తే అవి కూడా పాడైపోతాయి. కోట్ల రూపాయలు పెట్టి అదంతా మీ డబ్బే, ప్రజల డబ్బు. దాదాపు 300 కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. వాళ్ళు 5 సంవత్సరాల అవకాశం ఇస్తే కూడా వాళ్ళు దాన్ని పూర్తి చేయలేరు. కానీ నేను మళ్ళీ కూడా అడుగుతా ఉన్నా, ప్రతిదీ ఓటు రూపకంలో మీరు భయపడకండి. ఒకసారి గెలుస్తుంటాం, ఒకసారి ఓడిపోతుంటాం. ప్రజలకు ఒక్కోసారి ఏం నీళ్ళు ఇచ్చినా ఓటు వేయాలని లేదు, నీళ్ళు ఇవ్వకుండా ఓటు వేయకూడదని లేదు. కానీ మనము దూరం దృష్టితో ఆలోచన చేసి 10 కాలాల పాటు రైతులకు శాశ్వతంగా ఒక పని చేసి శాశ్వతంగా నిలబడిపోవాలనేది మన తాపత్రయం. ఇప్పుడు మీరు, నేను అందుకే చెప్తా ఉంటా, గతంలో మనము ఒక 500 క్యూసెక్కులు నీళ్లు కావాలంటే మనం 1500 క్యూసెక్కులు తీసుకోవాల్సి వచ్చేది. అంటే వాటర్ వేస్టేజ్ జరిగేది, లీకులు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఫ్లో కూడా మీకు నిలబడతాం. ఈ పదవులేం మాకేమి కొత్త కాదు, శాశ్వతం కాదు. సో దానికి అధికార యంత్రాంగంతో మనం సహకారం తీసుకోవాలా, ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది దీంట్లో, ఎట్లా చేస్తే మేలు అనేది ఒక సలహా తీసుకొని మీ సలహాలు కూడా తీసుకుంటాం. వాళ్ళు మిగతా రైతు సంఘాలు ఉన్నాయి, నాయకులు ఉన్నారు, మిగతా పార్టీలు వాళ్ళ సలహాలు తీసుకుంటాం. మీరు దయచేసి దీన్ని ఇప్పుడు ఈరోజు మనకు ఇందాక చెప్పినట్లు ఒక 19 గోడౌన్లు, అంటే ఇవి ఏమంటారు దీనిలో, ఎంపీఎఫ్సియా, ఎంపీఎఫ్సి మల్టీపర్పస్ గోడౌన్స్ కదా. సో ఈ గోడౌన్స్ ఇప్పుడు 19 మనకు అవైలబుల్లో ఉన్నాయి. మొత్తం ఎన్ని యాక్చువల్గా నియోజకవర్గంలో టోటల్ 29 గోడౌన్లు వీళ్ళు పోయిన ప్రభుత్వంలో కడితే 19 ఇప్పుడు ఉపయోగించుకోవడానికి ఉంది, ఇంకా 10 లేవు. ఇంకా 10లో కొన్ని అసలు రావులే. వీళ్ళు ఏమన్నా దానికి ఏమన్నా కొంచెం సోకులు చేసినా కూడా ఏం పనికి రావాలి, ఎందుకంటే మనుషులు నడిచిపోలేరు. ఆ లింగాపురం అట్లే ఉంది, పాపం బీకోడు అయ్యే ఇప్పుడే చూపిస్తారు, చూసాను నీళ్ళు ఎట్టుంది అని.
సో కొన్ని ఊర్లలో అసలు ఆ మనిషి పోయే పరిస్థితి కూడా లేదు కాబట్టి ఒకవేళ అవి అందుబాటులోకి రానికి టైం తీసుకుంటుంది. ఇప్పుడు పండించిన ధాన్యం వస్తూ ఉంది ఇళ్ళకు. సో దీన్ని ఎక్కడ పెట్టాలనేది ఇప్పుడు రెడీగా మనకు 19 గోడౌన్లు ఉన్నాయి, ఇవి ఖాళీగా ఉన్నాయి. అట్లే మనకు ప్రైవేట్ గోడౌన్స్ తీసుకుంటే ఇక్కడ ఒక 4 ప్రైవేట్ గోడౌన్స్ ఉన్నాయి ఈ మండలంలో, 2 ఏఎంసీ గోడౌన్స్ ఉన్నాయి. ప్రైవేట్ గోడౌన్స్ 20,000 టన్నులు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ స్టాక్ ఉంటుంది. ఒక్కొక్క గోడౌను 5,000 కెపాసిటీ. అది ప్రైవేట్ గోడౌన్స్ ఎంత కెపాసిటీ? 5,000 మెట్రిక్ టన్సా? 5,000 మెట్రిక్ టన్నులవి ఒక 4 గోడౌన్ ఉంటే 20,000 మెట్రిక్ టన్నులు. ఏఎంసీవి 2,500, 2,000 అంటే 5,000. ఇవన్నీ ఆల్రెడీ స్టాక్స్ ఉంటాయి నాకు తెలిసి. ఏ దాంట్లో ఎంత ఖాళీ ఉందో అది వేరే విషయం. ఇప్పుడు మనకు ఇక్కడ మనం పండించే మన పంట వచ్చేసి దగ్గర దగ్గర 68,000 మెట్రిక్ టన్నులు ఈ మండలం వరి 68,000 మెట్రిక్ టన్నులు మనకు దిగుబడి వస్తుంది. మనకు ఈ మండలంలో అంటే ఈ 19లో మళ్ళీ ఆత్మకూరులో 2 ఉన్నాయి, వెలుగోడు మండలంలో 2 ఉన్నాయి, మహానంది మండలంలో 3, అంటే నియోజకవర్గం అంతా కలిపి ఇది. సో మనకు ఈ ఒక్క మండలంలోనే 68,000 మెట్రిక్ టన్నులు ధాన్యం మనకు పండితే స్టాక్ పెట్టుకోవడానికి అంత కెపాసిటీ మనకి ఇక్కడ లేదు, ఈ మండలంలో నియోజకవర్గంలో లేదు, ఒక్క మండలాందే. సో ఇవన్నీ మనం ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. మరి మీరు దీంట్లో ఎటువంటి సలహాలు ఇస్తారు, ఏం చేయాలా, ఎంతవరకు మనం ఉన్న కెపాసిటీలో చూసుకోగలం, సలహాలు ఇస్తారో ఇవ్వండి. అవన్నీ విని మళ్ళీ ఒకసారి అధికారులతో మాట్లాడి, ఎందుకంటే దీన్ని కొంచెం ఇమ్మీడియట్గానే పెట్టుకోవాలని అర్థం కాదు, ఉన్న వాటిని మనం ఉపయోగంలోకి ఊరికే అట్లా పడిపోతే అట్లే పాడుపడ్డ బిల్డింగ్ల మాదిరి అయిపోతే నిరుపయోగం లేకుండా పోతే దానిలో మెయింటెనెన్స్ లేకపోతే పాడైపోయే పరిస్థితి కూడా ఉంది. ఇదంతా ప్రజాధనం. సో దాన్ని ఉపయోగంలోకి తీసుకురావాల్సి ఉంది కాబట్టి మీరు దయచేసి మీ సలహాలు సూచనలు ఇవ్వండి. అధికారులు ఉన్నారు, నోట్ చేసుకుంటారు, నేను నోట్ చేసుకుంటాను. దీన్ని మళ్ళీ కలెక్టర్ దృష్టికి, మంత్రి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. ఎంత తొందరగా వీలైతే ఉన్న వాటిని ఎట్లా ఉపయోగించుకోవాలని చూసి కొంచెమన్నా మన సమస్యకు పరిష్కారం చూద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఇవ్వాలనుకున్న సలహా నిర్మోహమాటంగా.
సభకు నమస్కారం. అన్న, దీనిలో గోడౌన్లలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రైవేట్ గోడౌన్లో అయితే బ్యాంక్ లోన్ ఇస్తారు సార్, బ్యాంక్ లోన్లు ఇస్తారు. వాళ్ళు అందులో లోన్లు ఇచ్చుకునే వాళ్ళు తిప్పలు పడతారు, లేదా సొంతం ఇచ్చుకుంటారు. ఇప్పుడు ఇది గవర్నమెంట్ తప్పింది, ప్రైవేట్ తప్పింది సార్. ఇప్పుడున్న రైతులు అక్కడ పెట్టుకోవాలంటే ఏ విధంగా పెట్టుకోవాలి, ఎట్లా అనేది మాకే అవసరం, మీరు చెప్పాలి సార్. గోడౌన్లు ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఒక ప్రైవేట్కి ఇస్తే దానికి బ్యాంక్ షూరిటీ కూడా ఇప్పించే మార్గం చేయాలి సార్. లోన్ ఇప్పిస్తారు చేయాలి. మెయిన్ అది సార్. అసలు ఒడ్లు పెట్టుకునేంత మాత్రాన కాదు, లోన్ ఇస్తారు. ప్రైవేట్ గోడౌన్లో వచ్చేసి ఇప్పుడు 1100 ఇస్తున్నాడు బస్తా. మెయిన్ సమస్య అది. ఉత్తక్కడ పెట్టుకుంటే మనకి లాస్, నెక్స్ట్ పెట్టుబడి కావాలి కదా.
ఇప్పుడు వానకాలం పెట్టుకున్నాడు, ఎండాకాలం పెట్టుబడి కావాలి కదా సార్ రైతుకు, మెయిన్ అది కావాలి. లేదా మీరే బ్యాంకులో పెట్టించి చేస్తే మీరు లోన్ల సౌకర్యం ఇప్పించేట్టు చేయాలి. ప్రైవేట్కి ఇచ్చినా కానీ మీ కేడీసీసీ తరఫున లోన్ ప్రొవైడ్ చేసే మార్గం చేయాలి. మీరే ఒకరిగా ఇచ్చిన ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి కూడా ఇస్తే కూడా మీరు లోన్ చేయండి.
ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటంటే పండించేది స్టాక్ చేసుకోవడానికి ప్రస్తుతానికి టెంపరరీ బేసిస్లో పని జరపడం తప్ప మన కోరికలు ప్రైవేట్ గోడౌన్స్ కానీ ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ గవర్నమెంట్ గోడౌన్స్ కానీ ఎట్లా నడుస్తున్నాయి అదే సిస్టంలో ఇది రావాలంటే రాదు. ఇది ఓపెన్ ముందు, ఎందుకంటే టైం పడుతుంది, చేస్తారు అవి కూడా, ఇప్పుడు కాదు, నెక్స్ట్ సీజన్కి ఏమైనా రావచ్చు మోస్ట్ ప్రాబ్లీ. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రాసెస్ స్టార్ట్ అయింది, ఇది నాకు తెలిసి స్టేట్లో ఎక్కడ ఉండదు కాబట్టి ఇదంతా పోతుంది, ఇప్పుడు గవర్నమెంట్కి పోతుంది. ఇవన్నీ రాస్తారు, మనం కూడా రిప్రజెంట్ చేస్తాము, ఇవన్నీ అందుబాటులోకి తీసుకురండి, ఒక గైడ్ లైన్స్ తయారు చేయండి అని చెప్తాం అనుకోండి. కానీ ఇప్పటికిప్పుడు నరసింహారెడ్డి అడిగినట్లు దానికి లోన్ ఎట్లా పండించుకోవడానికి, ఎందుకంటే రైతు పాపం అప్పులు తప్పులు చేసుకొని పండించుకుంటాడు, వాడు గోడౌన్లు పెడితే ఇమ్మీడియట్గా ఎంతో కొంత డబ్బు కావాలి, కొంత అప్పు కట్టాలా, మళ్ళీ రేపు ఎండాకాలం వస్తుంది దానికి పెట్టుబడికి కావాలా, ఇవన్నీ కూడా ఉన్నాయి సమస్యలు, ప్రాక్టికల్ ఇష్యూసే. కానీ దీంట్లో ఇప్పుడు అది సాధ్యం కాదు, కాకపోవచ్చు. ఒకవేళ మీరు ఆ గోడౌన్లో పెట్టుకొని బ్యాంకుల్లో మనము మీరు ఏదైనా డైరెక్ట్గా అప్రోచ్ కావడానికి అవకాశం ఉందేమో, ఎందుకంటే అలవాటే కదా ఇది. అట్లా ఏదైనా ఉంటే ఆలోచన చేయాలి మీరే డైరెక్ట్గా. ఇక్కడ ఎవరు అథారిటీ తీసుకొని లోన్స్ ఇప్పించే పరిస్థితికి అయితే ఇప్పటికైతే ఇమ్మీడియట్గా రాదు నాకు తెలిసి. మీరు సెల్ఫ్గా మీరు పెట్టుకున్న ధాన్యాన్ని ఏమైనా పెట్టుకొని అట్లా ఉందా?
అట్లే సీనియర్ నాయకులు సురేష్ రెడ్డి సార్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి గారికి, అలాగే వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి, సుబ్బారెడ్డి సార్ గారికి, మల్లేశ్వర గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీడీఓ గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, ముఖ్యంగా మా డిసిఓ గారికి, ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు, విలేకరులకు అందరికీ మా సహకార సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సార్, మా సంఘ పరిధిలో 8 గొడవలు మంజూరు ఉన్నాయి సార్. ఆ గొడవలని దాంట్లో 7 సొసైటీలు, 7 గొడవలు 1000 మెట్రిక్ టన్నులవి, ఒక గొడవను 5 మెట్రిక్ టన్నులతో ఒక్కొక్క గొడవను 1000 మెట్రిక్ 83 లక్షలు, 500 మెట్రిక్ టన్నులు 43 లక్షలతో నిర్మించడం గత ప్రభుత్వం నిర్మించడం జరిగింది. కొన్ని గొడవలు చాలా అధ్వానంగా రోడ్లు లేని దుస్థితి పరిస్థితిలో కట్టిన ఉన్నాయి. మీరేం చేస్తున్నారని కూడా ఎమ్మెల్యే గారు అయితేమి, ఇక్కడికి వచ్చిన రైతులు గారు ఎందుకు కడుతున్నప్పుడు మీరు ఎందుకు అబ్జర్వ్ చేయలేదని అనవచ్చు సార్. మా పరిధిలో లేని పరిస్థితి సార్. కాబట్టి సార్, మేము ఇప్పుడు చాలా రైతులు మన సొసైటీ ముందరనే ఒడ్లు ఆరబోసుకొని సార్ చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షం పడితే కొద్దిసేపు పట్టేయడం, మళ్ళీ వర్షం తగ్గితే మళ్ళీ నీళ్ళు తోడడం, మళ్ళీ తీసేయడం సార్. చాలా దయాదీయంగా ఉంది సార్. కానీ సార్, ఈ సొసైటీలో ఈ గొడవలు మేము నిర్వహించడానికి చాలా కష్టమైన పరిస్థితి ఉంది సార్. ఎందుకంటే సార్, మాకు అవగాహన రాహిత్యం ఒకటి, తర్వాత సార్ ఆ సొసైటీ ఆ గొడవలకు చాలా చోట్ల సెక్యూరిటీ ప్రాబ్లం ఒకటి ఉంది సార్. తర్వాత సార్ మా ఎంప్లాయీస్ ప్రాబ్లం ఉంది సార్ నిర్వహించడానికి. తర్వాత సార్ కరెంటు ప్రాబ్లం, తర్వాత కేబుల్ ప్రాబ్లం. ఇవల్ల మాకు అవగాహన చాలా తక్కువ ఉంది సార్. కాబట్టి దయచేసి అన్యదా భావించకుండా మేము మా సొసైటీ పరిధిలో మేము నిర్వహించలేము సార్. ముఖ్యంగా సార్ మన రైతు సోదరులు కానీ ఎవరైనా కానీ ముందుకు వస్తే మా డీసీ సార్ గారితో లేకుంటే మన ఎమ్మెల్యే గారి చొరవతో పై ఆఫీసర్తో మాట్లాడి వాళ్ళకి లీజు ఇప్పించడానికి, ఇన్సూరెన్స్ చేయడానికి మేము ముందుంటామని సార్ ఎమ్మెల్యే గారికి అందరికీ పెద్దలందరికీ.